సార్, కొత్త గవర్నమెంట్ వచ్చాక పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఇండస్ట్రీ పెద్దలు మీలాంటి వాళ్ళు సన్మానం ఏదో చేస్తారు అని చెప్పి ఒక వార్త వచ్చింది. మళ్ళీ సైలెంట్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
సైలెంట్ వరదలు వస్తే నీళ్ళలోకి వెళ్ళి చేయమంటారు ఏంటి? మళ్ళీ చెప్తారు మీరు.
అందరు ఎంతవరకు వచ్చాయి?
అదేం లేదు, చేస్తారు అవసరమైనప్పుడు. ఈ లోపల ఇప్పుడు వరదలు వచ్చి మొత్తం రాష్ట్రం అంతా కొట్టుకుపోతే రెండు రాష్ట్రాలు, ఇప్పుడు వెళ్ళి సన్మానాలను పెట్టుకుంటే నవ్వుతారు జనం అంతా. తప్పది.
ఓకే, ఇది అయిన తర్వాత
తర్వాత టైం వచ్చినప్పుడు చేద్దాం.
సో ఇప్పటికైనా టికెట్స్ ఇష్యూస్కి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది వస్తుందని భావించాలంటారా సార్?
అది ఎప్పుడు ఉందమ్మా, అది ఊరికే మాట్లాడతాం, టైంపాస్కి మనం మాట్లాడతాం, కానీ అది నడిచేది నడుస్తూనే ఉంటుంది. అది ఉందని పర్మనెంట్ ఏముంటుంది? టికెట్స్ వచ్చినప్పుడు సినిమా, పెద్ద సినిమా వచ్చినప్పుడు రేట్ పెంచుకుంటున్నారు, పెంచారు కదా మొన్న కూడా. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేశారు, ఈ గవర్నమెంట్ ఏదో 2-3 సినిమాలకే పోయింది, కానీ తర్వాత అన్ని మామూలుగానే వచ్చినాయి కదా.
ఓకే,
ఏదో కొంతకాలం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తారో చూడాలి.
రైట్. జనసేన పార్టీ నుంచి సదర్ కొరియోగ్రాఫర్ని సస్పెండ్ చేసిన తర్వాత బాధిత మహిళకి అల్లు అర్జున్ గారు నెక్స్ట్ మూవీలో ఆఫర్ ఇచ్చారు అని చెప్పి. సో అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి నచ్చనివి అల్లు అర్జున్ గారికి ఎందుకు నచ్చుతున్నాయి? తను నో అన్నవి ఈయన ఎందుకు ఎస్ అంటున్నారు అని.
అసలు ఆ న్యూస్ మాకు తెలియదమ్మా, అది ఏం తెలీదు, అవునా కాదా అని కూడా తెలియకుండా మనం దాని మీద కామెంట్ చేయటం కరెక్ట్ కాదు.
అంటే గత కొంతకాలంగా mega versus Allu family issues బాగా వైరల్ అవుతుంది.
వాళ్ళకి అసలు లేవు, నాకు తెలిసి అటువంటి ఇష్యూస్ లేవు. నేను మొన్న కూడా పెట్టాను నేను.
సో గత కొంతకాలంగా కూడా గ్యాప్ ఏదో ఉంది రెండు కుటుంబాలకి.
గ్యాప్ ఎందుకు ఉంటుందమ్మా గ్యాప్?
మీకు తెలిసిన క్లారిటీ ఏంటి సార్? చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది.
నాకేం క్లారిటీగా నాకేం తెలియదు, బట్ ఇండస్ట్రీలో ఉంటే తెలుస్తుంది.
అంటే ఇండస్ట్రీ లో ఉన్న వ్యక్తిగా.
వారు రెండు ఇద్దరు మనుషుల మధ్య ఏముందో మనకేం తెలుస్తుంది? మనం బేసిక్గా నాకు తెలిసి ఏమి ఉండదు. ఒకవేళ ఉందనుకుందాం, ఉన్నా కూడా వాళ్ళు బాగుండాలని మనం అనుకోవాలి, కానీ కొట్టుకోవాలి కొట్టుకోవాలని మనం ఇంకా దాని మీద అప్పుడు చిన్నది ఏదో ఉండి ఉంటుంది అనుకుందాం, దాన్ని వెల్డింగ్ సరిగ్గా చేయాలి కానీ మంట పెట్టి వెడగొడటానికి ఎందుకు ప్రయత్నం చేయాలి మనం?
ఓకే.
సో వాళ్ళు అందులో ఫ్యామిలీ కదా, ఒకే ఫ్యామిలీలో మెంబర్స్ అయినప్పుడు మంచి జరగాలని కోరుకుందాం, అటువంటిది ఏమి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను.
వాళ్ళకేం ఉండదు సార్, కానీ వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ ఫ్యాన్స్
అదే నేను మొన్న ఏమీ లేదని పెడితే నన్ను తిట్టారు వాళ్ళంతా, వీళ్ళ ఫ్యాన్స్ కొంతమంది నన్ను ట్రోల్ చేశారు.
ట్రోలింగ్ తీవ్ర ఎలా చూడాలంటారు సార్? అంటే ఒక పీక్
ఏ వాళ్ళ ఇష్టం, ఏం చెప్తాం. ఇప్పుడు మనం సోషల్ మీడియాలోకి వచ్చేసాం, పబ్లిక్ పర్సనాలిటీ అయిపోయాం మనం. ఇక్కడ పబ్లిక్ వచ్చి ఇప్పుడు నేను నీకు ఇంటర్వ్యూ ఇచ్చే ముందు నేను ఆలోచించుకోవాలి, నేను మాట్లాడిన దాన్ని నన్ను తిడతారా తిట్టరా, నేను ఏది మాట్లాడాలి ఏది మాట్లాడుకోవాలి, నేను ప్రిపేర్ అయితేనే నేను మాట్లాడాలి.
ప్రిపేర్ అయిపోయి
లేకపోతే నేను మాట్లాడి రేపు పొద్దున్న నీకు ఫోన్ చేసి ఏమ్మా నువ్వు అట్ట చేసావు ఇట్ట చేసావు అని నేను అడిగితే నువ్వు ముందే ఇవ్వకుండా ఉండొచ్చు కదా. ఇచ్చిన తర్వాత నేను నిన్ను బ్లేమ్ చేయటం ఎందుకు, తప్పు కదా.
ఓకే. సో చాలా రోజులుగా ఈ ఫ్యాన్స్ వార్ అయితే చాలా పీక్స్‌లో ఉంది సార్. అది ఏ హీరో ఫ్యాన్స్‌కి మరొక హీరో ఫ్యాన్స్‌తో ఉండొచ్చు, కానీ ఇది చాలా తీవ్రంగా కొనసాగుతూ ఉంది.
అవును,
సోషల్ మీడియాలో చాలా తీవ్రంగా కొట్టుకునే స్టేజ్‌కి కూడా ఒక హీరో సినిమా బాలేదు అంటే ఇంకొక సినిమా హీరో ఫ్యాన్ వచ్చి బాగుందని చెప్పు అని ఆడియో వినిపించి ఇప్పుడు బాగుందని చెప్పని కూడా ఫైట్ చేసే వరకు వెళ్ళిపోయింది సిచ్యువేషన్.
అవి నడుస్తూనే ఉంటాయి అప్పుడు మొదటి నుంచి ఉంది, నడుస్తూ ఉంటాయి కొంచెం అట్లా.
ఓకే. సార్, ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్‌కి సంబంధించి చాలా చాలా అలిగేషన్స్ ఎప్పుడూ మనకు వినిపిస్తూనే ఉంటాయి.
అవును.
అసలు కమిట్మెంట్ ఇవ్వకపోతే మాకు అవకాశాలే రావు. అందుకే తెలుగు నుంచి వస్తూ ఉన్న అమ్మాయిలు, యువతులు చాలామంది అవకాశాలు వెతుక్కుంటూ ఉన్నారు. చూసి చూసి వేరే ఫీల్డ్స్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. కమిట్మెంట్ ఇస్తేనే మాకు అవకాశాలు వస్తాయనేది వినిపించే మాట. సో ఇంటెన్స్ అంటే I mean ఆ తీవ్రత ఇప్పటికీ అలానే కొనసాగుతుందా? తగ్గిందా? మీకేమనిపిస్తుంది సార్? ఇంతకు ముందు చేసిన అలిగేషన్స్ అన్ని ఇప్పుడు పూర్తిగా ఎవరు బయటకు వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుందా? సిచ్యువేషన్ అలానే ఉంది అనిపిస్తుందా?
సిచ్యువేషన్ ఏం లేదమ్మా. ఇప్పుడు మనం మనిషి ఆశాజీవమ్మ.
హ్మ్.
బేసిక్గా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పటికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మనం అందరము ఎక్కువ, ఇప్పుడు నేను ఇంజనీర్ని, ఇంజనీరింగ్ చేసుకుని నాకు ఉద్యోగం ఉండేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.
హ్మ్. ఓకే.
సినిమా మీద ఇష్టంతోనో ప్యాషన్తోనో అది మానేసి ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు నాకు అక్కడ ఉద్యోగం పోయింది, పెళ్ళం పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ ఫెయిల్ అయ్యాను అనుకోండి, ఇంటికి వెళ్ళి ఏం ముఖం పెట్టుకుని చెప్తాం? సో నాకు తప్పైనా ఒప్పైనా ఇక్కడే కంటిన్యూ చేయాలని నా తాపత్రయం ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో మాత్రం పెద్ద మనిషిలాగానే ఉంటాను, ఇక్కడ తప్పుడు పనులు చేయొచ్చు, లేదంటే నా అడ్డమైన పని చేస్తుంటే నేను సక్సెస్ కోసం లేకపోతే నా ఫ్యామిలీని మెయింటైన్ చేయడానికో నా తిప్పలు నేను పడుతూ ఉంటాను.
హ్మ్.
సో అది నేను నా వేరే మిగిలిన వాళ్ళ సంగతి నేను చెప్పాలి, నా సంగతిగా నేను చెప్తున్నాను. సో ఎవరైనా ఇదే ఆలోచనలో ఉంటారు కదా, ఇళ్ల నుంచి పిల్లలు మెజారిటీ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఓ చిన్న వయసులో ఇంట్లో వదిలిపెట్టి వచ్చేస్తారు సినిమా మీద మోస్తూ. వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు, వాళ్ళకు చాలా బాధగా ఉంటుంది.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడికి వచ్చిన కొంతమంది ఇక్కడి నుంచి రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా పోయి అవకాశాలు పోయి.
హ్మ్.
కొంతమంది పెద్ద టాప్ స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మామూలుగా క్యారెక్టర్ ఆర్టిస్టులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, బట్ సర్వైవ్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
సో ఎట్లా వచ్చింది ఏమొచ్చింది అనేది ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినా మనం కెనాట్ గెట్ బ్యాక్ అనే పొజిషన్లో ఉండేది ఎక్కువ మంది వస్తారు.
హ్మ్.
వాళ్ళకి వచ్చే ఇబ్బంది అనమాట ఇది. వాళ్ళు ఏం చేస్తారు, మనం వెనక్కి వెళ్ళలేం కాబట్టి కంప్లైంట్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే సర్వైవల్ ఏంటి, అసలు బతకలేం కదా అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ కమిటీ వచ్చినాక దీంట్లో మనం చెప్పదలుచుకుంది అది, మీరు ధైర్యంగా ఉండండి, దానికోసం మీరు ఎవరికి లొంగక్కర్లేదు అని చెప్పడమే మా ఉద్దేశం.
ఓకే.
మనం ధైర్యంగా పని చేసుకోవాలి, చేసుకోండి, ఏదన్నా ధైర్యంగా కంప్లైంట్ చేయండి, ధైర్యంగా పని చేయండి అంటే.
హ్మ్.
బట్ ఇక్కడ ఒకటి ఉందమ్మా, నా దగ్గర టాలెంట్ లేకపోతే నాకు నేను కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను చెంచాగిరి చేసినా నాకు మళ్ళీ అవకాశాలు ఏం రావు.
హ్మ్.
నాలో కూడా టాలెంట్ ఉండాలి.
హ్మ్.
నేను ఇప్పుడు చాలామంది దుర్మార్గులు ఒక టాప్ స్టేజ్లో లేరే వాళ్ళ ఉన్నారు కదా.
హ్మ్.
అంటే వాళ్ళు మంచోళ్ళు కాదనేది చాలామంది తెలుసు. తెలిసినా వాళ్ళ పవర్ ముందు కానీ లేకపోతే వాళ్ళ టాలెంట్ ముందు మనం తల ఉంచాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్.
ఓకే.